నూతనంగా నిర్మించిన కాలాపత్తర్ చారిత్రక ట్రాఫిక్ PS శాలిబండ పోలీస్ స్టేషన్ భవనాలు, పురానీ హవేలీ భవనంలోని పోలీస్ కమిషనర్ కార్యాలయ ప్రారంభోత్సవం. ఈ రోజు పురానీ హవేలీ భవనాన్ని తిరిగి ప్రారంభించేందుకు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి, రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చేశారు.
పురానీ హవేలీ భవనాన్ని ప్రారంభించి పూర్తిగా పరిశీలించిన అనంతరం అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. The Kotwal house Purani Haveli భవనాన్ని తిరిగి వాడుకలోకి తీసుకొచ్చి దానిని పూర్వవైభవం తీసుకురావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. హైదరాబాద్ నగరంలో ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంకా సీసీ కెమెరాలు పెంచడానికి నిధులు ఇస్తున్నామన్నారు. అలాగే నూతనంగా నిర్మించిన కాలాపత్తర్ చత్రినాక ట్రాఫిక్ PS మరియు శాలిబండ పోలీస్ స్టేషన్ భవనాలను ప్రారంభించి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. సివి ఆనంద్ ఐపీఎస్ డీజీ మరియు కమిషనర్ ఆఫ్ పోలీస్ హైదరాబాద్ మాట్లాడుతూ ఈ భవనం గతంలో పోలీస్ కమిషనర్ కార్యాలయంగా ఉండేదని, దీనికి the Kotwal house అని కూడా పిలిచేవారని, 1920 నుండి 2002 వరకు పోలీస్ ప్రధాన కార్యాలయంగా పనిచేసిందని తెలిపారు. పురానీ హవేలీ భవనం హైదరాబాద్ చరిత్రలో చాలా ముఖ్యమైనదని, 4 ఏళ్ల క్రితం దీని పైకప్పు కూలిపోయినప్పుడు పడగొట్టడానికి అనుకున్నారని గుర్తు చేశారు. అయితే మన చరిత్రను కాపాడాలని ఎవరైనా ఆర్థిక సాయం చేస్తారనుకున్న సమయంలో ఈ Chalamalasetty Anil Kumar, director ACE urban developers private limited, Greenko group CEO and MD దీని పునరుద్ధరణకు ముందుకు వచ్చి అయ్యే ఖర్చుని మొత్తం భరిస్తానని చెప్పారని వివరించారు. ఈ పునరుద్ధరణ పనులు 2022 డిసెంబర్లో మొదలయ్యాయని, పాత కట్టడాలను బాగు చేయాలంటే చాలా ఓపిక కావాలన్నారు. డెక్కన్ ట్రైన్ ఏజెన్సీ నుండి మీర్ బక్తుల్లాపూర్ ఖాన్ చాలా బాగా పనిచేశారని ప్రశంసించారు. ఇకపై హైదరాబాద్ నగర కొత్వాల్ పాత నగరానికి వచ్చినప్పుడు కూర్చోవడానికి ఒక మంచి స్థలం ఉంటుందన్నారు. ఈ చారిత్రక కట్టడాన్ని తిరిగి కాపాడినందుకు అందరికీ అభినందనలు తెలిపారు. ప్రస్తుతం హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కార్యాలయం ఐసీసీ భవనం నందు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 నుండి పనిచేస్తుందని, ఇక నుండి వారంలో ఒక రోజు శుక్రవారం పురానీ హవేలీ నుండి, ఒకరోజు బషీర్బాగ్లోని కార్యాలయం నుండి, మిగతా రోజులు బంజారాహిల్స్లోని కార్యాలయం నుండి ప్రజలకు అందుబాటులో ఉంటామని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అనిల్ కుమార్ యాదవ్, అసదుద్దీన్ ఓవైసీ, శ్రీ మిర్జా రియాజ్ ఉల్ హాసన్ ఎఫ్ఎండి, శ్రీ మిర్జా రహమత్ బేగ్, శ్రీ మిల్ జాల్ఫిర్ ఖాన్, శ్రీ మహమ్మద్ ముబీన్ తదితరులు పాల్గొన్నారు.
खाली सर, इधर एक फोटो ली। खाली सर, खाली सर इधर।
Wait sir, wait. थोड़ा पीछे हो जाइए सर, वन मोर। थोड़ा पीछे आइए साहब, पूरे नहीं आ रहे ना।
करने वाले बहुत मिलते हैं, लेकिन आबाद करने वाले हाथ कम होते हैं। मैं बहुत खुशनसीब महसूस करती हूँ कि इस इमारत में रंग और नई रूह डालने का मौका मुझे मिला। आखिर में यही कहना चाहती हूँ, ये सिर्फ ईंटों की दीवार नहीं, ये एक कहानी है। हर कोने में वफा की निशानी है। तामीर हुई है जो ख्वाबों की बुनियाद पर, इस यह इमारत नहीं, हमारी जिम्मेदारी की निशानी है। Thank you.